Bigg Boss season 8 లో నాలుగో వారం ఎలిమినేట్ అయిన సోనియా హౌస్ నుండి బయటకు వచ్చేస్తుంది. అలా బయటకు వచ్చిన తర్వాత స్టేజ్ పై Nagarjuna ని కలుస్తుంది. ఇక Nagarjuna ఒక టైట్ హగ్ ఇచ్చి వెల్ ప్లే అని సోనియాని అంటారు. ఇక బిగ్ బాస్ హౌస్ లో సోనియా జర్నీని ఒక ఏవి రూపంలో Nagarjuna ప్లే చేయిస్తారు. ఆ వీడియో చూసిన తర్వాత సోనియా చాలా ఏడ్చేస్తుంది. ఇక వీడియోలో కూడా ఎక్కువ భాగం నిఖిల్ అండ్ పృథ్వీతోని నిండి ఉంటుంది. వీడియో చూసిన తర్వాత సోనియా చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ Nagarjuna భుజంపై వాలిపోతుంది. ఇక Nagarjuna ఆమెని ఓదారుస్తాడు. ఇక దాని తర్వాత Nagarjuna సోనియాను స్టేజ్ పైకి తీసుకొస్తారు. హౌస్ మేట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ చేస్తారు. ఇక సోనియా వెళ్తూ వెళ్తూ ఒక టాస్క్ ఆడైతే వెళ్తుంది. అలాగనే టాస్క్ లో భాగంగా బిగ్ బాస్ హౌస్ లోని కంటెస్టెంట్ల యొక్క గుణగుణాలు చెప్పాల్సి ఉంటుంది. అలానే ఒకరిని సేవ్ చేస్తూ మరొకరిపై బాంబు వేయాల్సి ఉంటుంది అని అంటారు Nagarjuna. ఇక సోనియా మరొక మారు ఆలోచించుకోకుండా మణికంఠని సేవ్ చేస్తూ యష్మిపై బాంబు వేస్తుంది. ఇక బాంబు తాలూకా పర్యావసనాలు Nagarjuna ఇలా చెప్తారు. ఆ బాంబు డ్రాప్ కాబడిన వాళ్ళు వచ్చే వారం మొత్తం హౌస్ క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇక దాని తర్వాత యష్మి మాట్లాడుతూ నువ్వు బయటకు వెళ్ళినా మమ్మల్ని వదలవా తల్లి అంటుంది సోనియాను ఉద్దేశిస్తూ నవ్వుతూ. ఇక దానికి సోనియా వదల బొమ్మాలి వదల అంటుంది. ఇక లాస్ట్ లో Nagarjuna all the best for your bright future అంటూ ముచ్చటగా మూడోసారి హగ్గిస్తూ బయటికి సాగనంపుతారు Nagarjuna. సోనియా యష్మిపై బాంబు వేయటంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలపండి.